ఫిబ్రవరి 20 నుండి ఫిబ్రవరి 25 వరకు 5 రోజుల పాటు జరిగిన శ్రీ నల్లగొండ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు జాతర హుండీని లెక్కించడం జరిగింది. దాంట్లో భాగంగా నోట్లు 9,56,650 రూపాయలు, కాయిన్స్ అన్ని రకాల కాయిన్స్ టెన్స్ నుండి మొదలు పెడితే 1 రూపీ వరకు 44,440 రూపాయలు. మొత్తంగా చూసుకున్నట్టయితే ఈ జాతరకి 10,01,090 రూపాయల నగదు స్వామివారి హుండీలో భక్తులు వేయడం జరిగింది. దీన్ని లాస్ట్ సంవత్సరం జాతరతో పోల్చుకున్నట్టయితే 36,655 రూపాయల అధిక ఆదాయం వచ్చింది. యాక్చువల్గా మేడారం ఉన్నప్పుడు నల్గొండ లక్ష్మీ నరసింహస్వామి ఆదాయం ఒక 2 లక్షలు ఎప్పుడు తగ్గుతూ ఉండేది. అయినప్పటికీ ఈ సంవత్సరం భక్తులు స్వామివారిని అధిక సంఖ్యలో దర్శించుకున్నారు, ఆదాయం కూడా పెరిగింది. దీనికి సంతోషం. ముఖ్యంగా మేము చెప్పదలుచుకుంది ఏంటంటే ఈ ఐదు రోజుల జాతర ఘనంగా నిర్వహించడానికి కారకులైన స్థానిక ఎమ్మెల్యే గారికి, కలెక్టర్ ఆఫీస్ వారికి, కలెక్టర్ గారికి, మరియు భక్తులకి, ముఖ్యంగా భక్తులకి, మీడియా మిత్రులకి, పోలీస్ వారికి, పోలీస్ డిపార్ట్మెంట్ మరియు మాకు వాలంటీర్గా స్థానిక కాలేజ్ పిల్లలు కూడా రావడం జరిగింది. ఈరోజు హుండీ లెక్కింపుకు వచ్చిన సేవా సమితి వారికి, మరియు ఎంఆర్ఓ ఆఫీస్, ఎంపీడీఓ కార్యాలయ సిబ్బందికి, స్థానిక 5 ఊర్లకు సంబంధించిన పంచాయతీ కార్యదర్శులు కూడా నిరంతరం ఇక్కడ ఉండి సేవలు అందించడం జరిగింది. నీటి వసతి కానివ్వండి, శానిటేషన్, ఇవన్నీ అన్ని రకాలుగా మాకు సహాయ సహకారాలు అందించిన వారందరికీ మేము ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ప్రతి ఒక్కరు ఇందులో భాగమై ఈ జాతర విజయవంతం చేయడానికి సహకరించినందుకు అందరికీ సంతోషం.